బాబు చూస్తే మంచిగా అనిపించింది.
అమ్మా, నీ మాటకు నేను కాదంటానా తల్లి?
మీ శరీరం కూడా ఒక ఆడి మనిషే, నేను ఆడి మనిషే కాబట్టి మరి ఒక మాట అడుగుతాను, నువ్వేమంటావు?
ఆ అదే అవును కదా. ఆ నేను ఏమని అడుగుతాను తల్లి, నాకు
నీకు ఇష్టమైన ఆడి అడిగితే నువ్వు నా దేశం వచ్చావు, వచ్చేదే నువ్వు ఆ పామును చూపిస్తందుకు మరి నాకు చూపించావు, మీ శరీరం పెంచాది, మరి నాకు కూడా కొద్దిగా బుద్ధి పుడుతుంది.
నాకు ఇష్టమే తల్లి. ఆ అవును కదా. ఆ ప్రమాదం ఉంటున్నా బంగారు సర్పం మీద తల్లి.
అడుగుతున్నాను కదా.
నాకు కూడా పోతుంది నీ మీద.
నాకు నీకు
ఏ ఏమిటి నువ్వు గిడరా
అటే వస్తున్నా,
ఏదో పొరపాటు అయింది. అయ్యా, ఆమె ఏమంటున్నా, నువ్వు నీ దగ్గర ఒక రోజు ఉండాలి అనుకుంటే
ఏదో పొరపాటు అయింది.
చెప్పాలి.
అడుగు, అడిగితే దానికి ఏం పరిష్కారం చెప్తాడు విందాం.
ఉంట ఉండాలి మనకు కూడా.
నీకు కావాలా?
ఏమే చెలిమని నాకు ఇష్టమా నీకు ఇష్టమా?
నాకు కూడా ఇస్తే
నువ్వు పాము పోయమంటే దానికి పోయాలి, పాముకు పోస్తావా?
వస్తా అంటే నాకు కూడా ఇస్తే నాకు నా పక్క నా పక్కన కూడా ఒకసారి ఉండాలి.
సరే మరి సరే అడుగుతాను పాముని.
అడుగుదాం.
వాళ్ళ శరీరం
నీ గృహంలో ఒక రోజు ఉంచుకుంటానంటున్నావా నా సర్పం?
అవును కదా, ఇష్టం ఉందని అడిగారు కదా.
అమ్మయ్యా, ఈ పాము నీకిచ్చి ఇంటికి నేను పోతే,
ఈ పాము నీకిచ్చి ఇంటికి నేను పోతే,
ఈ పాము నీకిచ్చి ఇంటికి నేను పోతే,
ఈ పాము నీకిచ్చి ఇంటికి నేను పోతే
అన్నంబు తినబోదు అతి మా చెల్లే.
ఆ
అన్నంబు తినబోదు అతివ మా చెల్లే. అన్నంబు తినబోదు అతి మా చెల్లే.
పొలమాల వరకు లేచిపోవట్లేదు. పొలమాడు ఏట ఆడింది ఆ జ్వరం వల్లంగా లేచిపోతున్నారు.
మహారాణి, ఈ పాము నీకిచ్చి నేను ఇంటికి పోయినట్టుంటే మా చెల్లె ఎంత వెలవెలబోతుందో,
ఏమిటి నీ చెల్లెకాడికి పోతే నీ చెల్లెకి నిలబట్టదా?
ఎంత ఎలవెలబోతుందో.
మరి ఆడి మనిషిని నీ చెల్లె పెంచాది, నేను ఆడి మనిషిని కానా?
ఆ సరే కావచ్చు, కానీ మరి ఆమె ఎన్ని వ్యక్తులతో పెంచిందో కదా తల్లి.
నీగానా మేము మంచి
ఆమె కన్నా నేను మంచిగా పెంచుతాను.
సరేనా?
మంచిగా వేస్తాం. కోడిగుడ్లు కోడిగుడ్లు పాలు ఆమ్లెట్,
చెప్తా వింటావా? పాలు పెరుగులు పోసు పంచదారలు పోసి,
పాలు పెరుగులు పోసి పంచదారలు పోసి,
పాలు పెరుగులు పోసి పంచదారలు పోసి,
పాలు పెరుగులు పోసి పంచదారలు పోసి
పక్కలో నిడుకొని పడబెట్టుకోను.
నీళ్ళు పోయా, నీళ్ళు పోయా,
తల్లి నాకై మాట్లాడు పక్కనే.
పాలు పెరుగులు పోసి పంచదారలు పోసి పక్కల నిడుకొని పండబెట్టుకుంటది మా చెల్లి.
ఓహో, పాలు పోసి గుడ్లు పెట్టి తువాల కప్పుకొని బయటకొని కప్పుకొని దగ్గర పడబెట్టుకుంటారా?
పంచదారలు పోసి
సరిపోతుంది నీళ్ళు.
మేము కూడా పక్కనే
మరి ఆ ఎత్తున దాచదా అని నాకు
పెగ్గేసుకొని పాట పెట్టుకుంది. ఇక్కడ నీకు తేడా ఏముందామా?
అది అది ఎట్లా ఉంటుందో
నీకెందుకు అవసరం? పాము పాము పాము.
ఇక నిద్ర నిద్ర
ఏ చెలిమని, అయితే నీ చెల్లె పాలు పెరుగు పోసి పక్కన పడబెట్టుకునేది.
మహారాణి. అవును,
మరి మీ చెల్లె అయితే ఆడి మనిషి పడ పక్కన పడబెట్టుకుందిగా.
పక్కల ఒక్కనాడు పక్కల లేకుంటే ఉండదు ఆమె.
మరి నేను ఆమె కన్నా ఇంకో ఆమె కన్నా ఒక నిమిషం
ఆమె కన్నా ఒక ఒక పది రేట్ ఎక్కువ దానికే తాపించింది కాదు.
ఒక నిమిషం ఎక్కువ నేను పండబెట్టుకుంటా.
అండబెట్టుకుని
అని పాలు పెరుగును పోసి పంచదారలు పోసి,
పాలు పెరుగును పోసి
పాలు పెరుగును పోసి పంచదారలు పోసి
పాలు పెరుగును పోసి పంచదారను పోసి
లాస్ట్ మిషన్ వల్లే
లాలించు నేను ఇప్పుడు మీ శల్య ఓలే.
చల్లని వడిగలేరు.
యా గరడివాడా, పాలు పెరుగు మీ చెల్లె ఏ విధంగా టైం ప్రకారం పోస్తుందో నేను అట్నే పోసి
ఏమి
అంతకంటే ఎక్కువ, అంతకంటే ఎక్కువ
జో కొట్టి నీ పండ పెట్టుకుంటా.
అట్టనా ఆ విధంగా చేస్తానంటున్నావా?
నువ్వు చెప్పినట్టే.
ఒక్కటి చేస్తే రెండు చేస్తుంది.
కాకపోతే నువ్వు ఒక పని చేయి,
ఏం చేయాలి?
నువ్వు చూడు.
మీ పావునిస్తప్పుడు ఎంత తూకం ఉందో మళ్ళీ నీ దగ్గరకు వస్తప్పుడు ఎంత తూకం నువ్వు మొట్టమొదటి తూకమే.
నేను ఉట్టిగా ఇస్తున్నా మరి తూకం వేయకుండా ఆమెకు.
తూకం వేస్తే ఎంత తూకం తక్కువ అవుతుందో అన్ని వరాలు ఆమె.
సరే ఆమె ఏమిస్తుందో
అడుగుతాడు.
ఏమా లేట్ అవుతుంది.
అమ్మయ్యా, ధరణి శ్రీ మలయాళ పురమందు నెలకొన్న,
ధరణి శ్రీ మలయాళ పురమందు నెలకొన్న.
ధరణి శ్రీ మలయాళ పురమందు నెలకొన్న మల్లికార్జునుడు నీకు భ్రమలు కల్పించే.
మల్లికార్జునుడు
అమ్మా, ఆ మల్లేశ్వరుడు నీకు భ్రమలు కల్పించిన తల్లి, నీ కోరిక నెరవేరుస్తాను.
ఏమిటి? నాకు కాదు, మీ చెల్లె ఆడి మనిషి ఎట్ట పాలు పెరుగు పోసి లాలించిందో నేను ప్రపంచమే రా ఒక రాణి కాబట్టి ఆమె కన్నా ఎక్కువ ఇంకా అల్లారు ముద్దుగా పెంచుకుంటాను ఆ పాముని.
ఆ సరే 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 అమ్మా, మరి ఇష్ట గాని మరి ఎట్టనన్నా పెంచుకోగాని తల్లి, ఇంట్లో సర్పం ఉన్నది.
నాకు మంచిగా అనిపిస్తుంది పాము. ఆ ఆ ఆ
ఏయ్ నీ పాంది బయటికి బద్దలు మరగాల బయటికి
ఇగో ఇగో
అవుంది.
ఏమో లంచ కథ పడుతున్నావు తీ.
బుస్స బుస్స అంటుంది అత్తి.
నాది
ఓ అమ్మో,
అమ్మో చిన్న
ఓ శుభ శుభరాజు అని చెప్తావు తీ.
ఎంత అమ్మో,
అమ్మో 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 అమ్మో, నేను తీస్తాను, నేను చేయి పెడతాను,
ఏ
నేను తీస్తాను. అరే
ఆయన గట్లనే కాదు, ఆయన గట్లనే నీ గట్ల
అమ్మో, ఓ
అమ్మో,
ఖరాబ్ అవుతుంది.
నల్లదాసి నల్లదాసి వెళ్తుంది వెళ్తుంది.
నల్లదాస్ నల్లదాస్ నల్లదాస్. అమ్మో ఎంత పెద్దగా ఉంది పడిగే, పడిగే పెద్దగా ఉంది.
అమ్మో పడిగే పడి
తోక అమ్మో తోక చిన్నగా ఉంది, పడిగే పెద్దగా.
ఎక్కడ దొరికినాయి?
అమ్మో ఏ తీయకు, మొత్తం తీయకు, మొత్తం తీయకే, మొత్తం తీయకు.
ఇక పెట్టు.
సరిగా ఉందా?
ఉంది.
ఎదుగుతుంది.
ఏ దీని మీద అంటే
అదే
ఏ చెలిమని, ఇప్పుడు పాము ఎన్ని గ్రాములు గ్రాములు ఉంది?
వంద గ్రాములుంది, వంద గ్రాములుంది.
ఒక వంద గ్రాములు ఉంది.
అమ్మా అమ్మా నల్లతా
ఆగా ఇట్లా ఎన్ని ఇట్లా ఎన్ని ఈ పాత
ఓ ఇంకోటి ఉంది ఇలా,
అమ్మో ఏ అమ్మ చిన్నగా పావులేట.
ఇంకోటి ఉంది, ఎర్ర తాసు ఉంది, ఎర్ర తాసు
మీ చెల్లి మీ మీ చెల్లి ఎట్లా చాపుతుంది పావులా?
సరిగ్గుందా?
సరిగ్గానే ఉంది, ఇంకా మొగ్గే ఉంది.
మొగ్గే ఉంది నీకు అయ్యి, నీకు అయ్యి మొగ్గే ఉంది.
సరే అమ్మా నీ ఇష్టం. ఇగో ఇదే పుట్టలో పెడతా బిడ్డ. అమ్మో ఇది ఇస్తాంటది.
అమ్మో అమ్మో అమ్మో.
ఆ బుట్ట నాకు అప్పచెప్పు.
ఇగో నీకు ఐదు గంటలకు వస్తా.
రేపు పొద్దున నువ్వు ఏడింటికి వస్తావు. నీ పాము ఎంత తూకం ఉందో అంత తూకం ఇయ్యాలి నేను.
అవును
మీ చెల్లె ఎట్లా పెంచిందో నన్ను అట్ట పెంచుకొని మీ చెల్లె పక్కన పనబెట్టుకుంది. నువ్వు సరే నీ పక్కన నేను దూరంగా ఉంచి దాన్ని మంచిగా పాలు పోస్తా.
సరే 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 సరే, నీ మాట మెచ్చిన.
పెంచినవా? సర్పమా పాలు దాగుదు రావే, బంగారు సర్పమా పాలు దాగుదు రావే, బంగారు సర్పమా పాలు దాగుదు రావే,
గల సుజితిరో నీవు
శృంగారముగా శృంగారములు గల్ల సుధతిరో వినవే, బంగారు సర్పమా. ఏ జన్మని ఏమిటి?
దాగుదురా.
ఓహో, ఈ బంగారు సర్పము అలా చెల్లి ఎట్లా పెంచిందో మనం అడ్డే పాలు పోసి పాలు తాపిచ్చి గుడ్లు పెట్టి అలా చెల్లెకన్నా ఒక ఇమ్ముగా మనం పెంచుకుందాని.
గుడ్లు పెట్టి
అది కడుపు నిండా తిని తాగినప్పుడైతేనే
దాగకచున్న బరువు తగ్గుదు ఏమో,
పాలు తాగకనున్న బరువు తగ్గున ఏమో,
నిద్రపోతుంది.
బరువు తగ్గునాయేమో,
పాలు తాగకనున్న బరువు తగ్గునేమో,
పాలు తాగునాయున్న బరువు తగ్గునాయేమో,
గారడి నన్ను చూసి ఆరడి చేసు.
గారడి నన్ను చూసి ఆరడి చేసో.
చూసి గారడి చేదో
నిద్రించేయాల ఆయ భద్రంబు తోడుతా
నిద్రించహాలయ భద్రము తోడుతా,
ఇది చేయాలయ భద్రము తోడుతా,
నిద్రించహాలయ భద్రము తోడుతా,
ఇంతలో నిడుకోని పనబెట్టుకుందు.
ఎదిరించేయాలయ భద్రము తోడుతా.
ఇంతలో నీ తోడు పనబెట్టుకుందో. హా బంగారు సర్పమా పాలు దాగుదు రావే,
బంగారు సర్పమా పాలు తాగుదురావే,
శ్రీ మలయాళ పురమందు
బంగారు సర్పమా పాలు దాగుదు రావే,
బంగారు సర్పమా పాలు తాగుదురావే,
శ్రీ మలయాళ పురమందు నెలకొన్న
ధరణి శ్రీ మలయాళ పురమందు నెలకొన్న
రణీసి నామాల దొరబందు వెనకొన్న
మల్లికార్జున మేము మరి లేదా
మల్లికార్జున నమ్మి మది నమ్మినానే.
మరి
రావే.
ఓహో చెలిమని, వాళ్ళ చెల్లె ఏ తీరుగా పెంచిందో మనం అట్లే పాలు పోసినాము, గుడ్లు పెట్టినాము, నాకు కూడా నిద్ర వస్తుంది.
ఓ తల్లి, ఆ ఆ ఆ ఆ
జర ఈ పామును జోగొట్టుకుంటా పండబెట్టుకుందా అని జరగట పక్కనే రాజరా.
ఆ ఆ
ఇక ఎగిరింది ఎగిరింది ఇక మెత్తవాడి.
పక్కే.
మా బావ యొక్క దయ వలన గారడేశం కట్టాడు, నన్ను పామును చేశాడు.
ఆ ఆ ఆ
ఆ యొక్క అల్లిరాణికి
ఆ
గాఢ నిద్రలో ఉన్నది.
గాఢ నిద్రలో ఉన్నది.
ఆ
మనం వచ్చి మా యొక్క బావతోటి మాట్లాడాలి కదా.
ఆ సరే అలాగనే కదా స్వామి.
ఆ ఇప్పుడు
ఆ గాఢలో నిద్రలో ఉన్నప్పుడు ఆ సర్పం పోయి అర్జునుడు మాదిరిగా అయ్యి అమ్మాయిని ప్రేమించడం జరుగుతుంది.
ఆ ఆ ఆ
తర్వాత ముచ్చట.
అమ్మా నీకు రేపు ఏడు గంటలకు ఇస్తాను నా సర్పం నాకు ఈ తల్లి. మా చెల్లి ఇంటికాడ పంచాయతీ పెట్టుకుంటుంది.
ఈ అమ్మ ఎక్కడే
నీ చెల్లె సర్వం తే తే అని నీతోటి పంచాయతీ పెట్టుకుంటుంది.
అవును కదా, రాత్రి నిద్రపోలే.
నాకు ఏం రాకపో
నీ సర్వం పట్టు తీసుకోము.
అమ్మో అమ్మో, ఎంత అల్కగా అయిందా ఒక్క రాత్రికే?
ఆ ఏమిటి
ఎంత అబ్బబ్బబ్బ, ఎంత సుఖం మంత్రివరా.
అల్కగా అయిందా? ఏ మంత్రి పో.
చిన్నపోయి ఉంది సర్పము దగ్గరే ఉంది,
చిన్నబోయి ఉంది సర్పము
సర్పము తగ్గి ఉంది, చిన్నపోయి ఉంది సర్పము దగ్గరే ఉంది.
ఆ చిన్నబోయి ఉంది సర్పము నజరి ఉంది.
ఎన్నడూ పరుల ఇంటి లోపల ఉన్నది ఇది కాదు, ఎన్నడూ పరుల ఇంటి లోపల ఉన్నది ఇది కాదు, ఎన్నడూ పరుల ఇంటి లోపల ఉన్నది ఇది కాదు.
ఎన్నడూ పరుల ఇంటి లోపల ఉన్నది ఇది కాదు.
మహారాణి,
ఏమిటి
ఈ సర్పము చాలా చిన్నమైనది, ఎవరికి ఒక్క రోజైనా ఎవరి చేతికి ఇచ్చినోని కాని
నా చేతికి ఇచ్చావా?
పరుల ఇంటిలో ఇది వరకు పోయిన చాలా చిన్నపోయింది.
నీ చేతికి ఇచ్చినంత మాత్రాన చిన్న పోయి వెలవెల పోతుంది, దాని కళ తగ్గింది
ఇగో తలకాయ మొత్తం ఉంగులాడుతుంది.
ఓరి అమ్మ గిట్ల అయింది పాము
అంటుంది.
అబ్బబ్బబ్బా, గిట్ట ఉంగులాడుతుంది మొత్తం.
అన్న చేయి పెట్టినప్పుడు
ఏ చెలిమని, ఒక్క నైట్ నాకు నిజంగానే దాని పా ఆన పాము చిన్నపోయిందట.
అంటే నువ్వు ఓకే కాదు, నువ్వు ఆకలి కూడా ఆకలి ఉండవు కాబట్టి ఎక్కువ కాట్లేస్తాను
మరి జోకే ఇచ్చిండు కదా, మరి జోక్కమ్మను. ఏమిటి ఎట్లా మాట్లాడుతున్నావే నువ్వు?
పెద్ద సార్
ఆ పాముకు నేనే పాలు పోసిన, పాముకు దానికి ఆకలి అయింది, నాకు కాదు ఆకలి.
అట్లా నేను ఇట్లా
అంది.
పాము నువ్వు ఇట్ట అనుకున్నావు, అలా చెల్లె పాలు బాగా పోయలే, నేను పోసిన దూప కూడా వచ్చింది పాము.
అనుకున్నా, ఆకలి కొని ఆకలి కొండి కరిసి కరిసి. ఆహా అట్టనా, నేను ఆకలి కూడా ఆకలి నిన్నెక్కువ పడతాను
ఆ
వెలవెల పోయనుగా ఎందుకు సర్పం
గుండింది అనుకుంటున్నా.
ఓహో, ఎందు వరకు సర్పం ఇంకా ఎలవెలా పోయనుగా,
నేడు
ఎందుకొరకు సర్పం అది ఎలవెలబోయనుగా,
ఎందు వరకు సర్పం ఇంకా ఎలవెలా పోయనుగా,
ఎందుకొరకు సర్పం అది ఎలవెలబోయనుగా.
సందేహించక తెలుపు నాతో సరగున నీవి పోడు.
సందేహించక తెలుపుడు నాతో సరుగున నేలనుడు.
అయ్యా గాడి బాడా జర ఇటును.
ఓ గారడు వాడా
మరి ఒకటే మరి నేను అందించేది.
ఆ పర ఆ పామును నీ చెల్లె పెంచినప్పుడు మంచిగా సంతోషంగా నిగనిగ ఉంది.
నిగని నిగనిగా
నేను పెంచగానే ఎలా ఎలా పోయింది అంటున్నావు?
ఇక చూడు అది ఎట్ట ఊగులాడుతుంది.
నేను మీ చెల్లె ఏ విధంగా పాలు పోసిందో వెన్న
ఇచ్చినాడు గింత తొండ తొండ అయినా నేను ఇచ్చిన గిట్నే
గిట్నా
పెట్టిందో అన్ని నేను చేసిన,
ఉంది.
గిట్నా గిట్నా.
ఆ
ఎందుకు తగ్గింది?
అబ్బాబాబా
ఓ అమ్మో ఇట్లా ఉండే బుస్సు బుస్సు
ఆయన గట్ల ఉన్నది. ఇక్కడ ఇక్కడ
కిందికే కిందికి
ఏ చలిమని ఇప్పుడు బుసు మాటలేదా? అనికి పనుకుందా?
అని పడుకు మస్తు మస్తు అంటుంది.
ఆ పాము అక్కడనే అలిచిపోయింది, నా కాడ కాదు అలిచిపోయింది,
చెల్లెకాడ
రాణిగారు
అలా శిలకన్నే.
చెల్లెకానే
చిన్నపోయినాది
ఆ
గర్భం
సర్పము చెదిరినాది.
చిన్నబోయనాది సర్పము వనజరినాదే.
గర్భము
చిన్నపోయినాది సర్పము చెదిరినాది.
ఇప్పుడు ఇక నాదే వస్తుంది ఇప్పుడు. చిన్నబోయినాది సర్పము వనజరినాదే.
మహారాణి ఇగో చిన్నపోయి వన్య దగ్గర నల్లబుచ్చుకుంది మొత్తం.
ఏమిటి? ఏ నువ్వు మళ్ళా మాట్లాడొద్దు, నీ చెల్లెని తప్పది,
ఆ
ఎర్రగుండే
నా తప్పు కాదు.
మా నీకు ఇచ్చినాడు చక్క చక్క మెరిసింది.
అక్కడనే చిన్నపోయింది. నువ్వు ఒక బుట్ట వేసుకొని నువ్వు వచ్చి ఊరూరు తిరుగుకుంటూ వచ్చినావు.
ఆ
ఆ పాము ఎక్కడ పోయిందో చిన్న.
నువ్వు నీకు ఇచ్చినాడు ఎట్లా బంగారు ఛాయగా మెరిసింది, ఇట్లనే ఉందా?
ఏయ్ పాలు పెరుగు పోసి నేను ఇక పక్కన పక్కలోన నేను
ఆ పాలు పెరుగు పోసి వారి పంచదార పోసి
పాలు పెరుగు పోసి పక్కలో పడుకోపోయిందిగా.
మెరుగుబాది
పక్కల పండుగ పెడితీరా
ఎటువలే మాట్లాడుతుంటే ఎరగజాల కదరా.
ఎట్లు నీవు మాట్లాడు సుంటివో ఎరగా చాలా వగువరా.
మాట్లాడుతుంటివి
ఏయ్ గడువరా, నా పట్నంలో నిన్ను ఉంచనియా, నువ్వు మతి తప్పి మాట్లాడుతున్నావు.
మాయమ్మో. అటనా?
అవును కదా, నీ
అయ్యింది పని.
ఇక ఇచ్చింది పోయి ఇక
చెల్లె నీ చెల్లె పడ పెట్టుకుంది, ఊరూరు తిరుగుకుంటూ వచ్చి నా మీద నువ్వు నేరం మోస్తున్నావా?
బదనాం బదనాం బదనాం
బదనాం పెడుతున్నానా
బాగా
అవును.
అమ్మా? నీ మీద నేనేం నీ మీద బదనాం ఎంత?
ఎందుకమ్మా, తూకం వేసుకుంటే అయిపోద్ది.
నేను ఎట్లా
ఏ నీ తుకలేదు, నీవు వెళ్ళిపో నువ్వు.
వెళ్ళిపో నీ పాలేదు.
సుఖమేసేదాను దాసును తీసుకురావమ్మా, తూకం వేసేదాను దాసును తీసుకురావమ్మా, ఎక్కువ తక్కువ నీకు తెలుసును ఎగసి పడుటయే అలా
నువ్వు రాని రాకపోయిందా?
ఎక్కువ తక్కువ నీకే తెలుస్తుంది. నా మీద అంత ఇచ్చింది కాక నా మీద ఇట్లా మాట్లాడుతున్నావు తల్లి.
ఊకపోయాను
అవును, ఇచ్చింది కాక
కానీ అలవాటు ఉంది బీడి తాగిన.
నువ్వు ఇచ్చినావు, నీ తూకానికి సరిపడా అప్పుడు ఎంత ఉందో అంత ఇయ్యాలి,
అదే
ఇవ్వాలి.
ఇయ్యకపోతే ధనం ఇయ్యాలి.
అది ఏమిస్తుందో ఆమె, మనం ఎందుకు తన
ఏ చెల్లిమని ఏమంటుంది?
ఇగో ఆమె ఏమంటుందంటే నాకు అన్ని సంబంధం లేదు, నీ తుకం వేసిన ఆ తుకం ప్రకారంగా నువ్వు గుడ్లు పోసి పాలు పోసి మంచిగా తాగితే ఇంకా తులం ఎక్కువ రావాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ మరి నువ్వు అది నీ తప్పు. నేను పాలు పోయమన్నా, నువ్వు దాన్ని ఏమన్నా మాటం చేసావా?
నాదే తప్పు.
నువ్వు పాలు పోయరా నువ్వు?
ఎక్కడ తాగుడు? సంటకాడ పాలు తెచ్చి పెడతామంటే గుడ్లు పాలు గుడ్లు గుడ్లు పాలు ఒకటే తాగింది,
తూకానికి సరిపడకపోతే ధనం, తూకానికి సరిపడకపోతే ధనం. అడిగినంత ధనము నీకు
లీటర్ పాలు తాగింది,
తడియాక ఇచ్చేదా?
తడక ఇచ్చ.
దగ్గర గుడ్లు లీటర్.
అడిగినంత ధనము నేను అడగకానిచ్చేదారా? అడిగినంత ధనము నేను తయక ఇచ్చేదారా?
జయకు మల్లు మల్లికార్జుని జయ
దర్యకు నీవు మాది లోపల మళ్ళీ కాదు నీగా.
తడియక ఇప్పుడు మళ్ళీ
ఏ గాడివరా, ఎట్లా మారుతున్నావు?
ఏమి
నీ పావు నాకు తుకమేసి ఇచ్చావు, మళ్ళా తుకము సరికి లేకుంటే నువ్వు ఎంత ధనం అడుగుతావు? ఈ ప్రజలు నా ప్రజలే, ఈ రాజ్యం నా రాజ్యమే.
అంత ధర ఇస్తాడు.
నీకేం తక్కువ ఉంది?
చేస్తే మా దాసి తప్పు చేసింది.
ఆహా మంత్రివారా, సరే ఇక ఆమె ఎందుకు వాడాలి?
మా ఇంటికాడ దాసి ఉంటారు కదా,
మళ్ళీ ఎట్లా ఉంది
ఆమె ఆమె
నువ్వు చూసావా?
చూశాను,
ఏ మనది మనకే తక్కువైందా అలాగే తక్కువైందా?
అలాగే తక్కువైంది.
మొత్తం
మరి నువ్వేం తప్పు చేసావా దాంట్లో?
నేను ఏం చేయలే, డజన్ గుడ్లు, లీటర్ పాలు, పెరుగు అన్ని తెచ్చిపోసిన.
ఏ
పాము తక్కువ
పాలు పోయమన్నా గుడ్లు పెట్టమన్నా నువ్వు ఒకనాడు నువ్వు నువ్వు పడబెట్టుకున్నావు దాన్ని
నేను మనబెట్టున్నాను, నా కాడ ఏమనలే అమ్మ,
మంత్రివారా.
లేదా?
నన్ను ఏమనలే.
అంతేనా?
పాయింట్ వేసుకున్నా కాబట్టి
ఒక వెయ్యి వెయ్యి వరాలు ఇస్తున్నాను, అలా సెలకిచ్చుకోమని ఆ పావును తీసుకుపోయి. ఇక
పో తీసుకో పో పో ఇక పటు ఇక పటు, నీ ధనమైందో నీ ఎంత పో.
సరే పోని, ఏం చేస్తాం మరి? అమ్మో ఇది వెయ్యి రూపాయలు తోటట్టుంది.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు రెండు వేలు నోటు
రావటానికనాలు మాకు అవన్నీ ఉంటాయి.
ఆ.
నమస్కారం.
ఓ బావా,
ఓ అర్జున,
నీకు నమస్కారము కదా.
చల్లగా వచ్చి నువ్వు.
కదా
నువ్వు చేసిన ఉపకారానికి చాలా సంతోషం అవుతున్నది కదా.
నీ ఊపు నచ్చిందా ఇప్పుడన్నా?
ఆ నచ్చాలి కదా.
మరి ఊకనే ఎదురుగా పోతానంటే ఏమై ఏంది మన అవసరం అయితే ఆట
భవారోని పాద పద్మంబులకు మృక్కేదాను.
ఇప్పుడు ఎట్లా చేసినాం?
ఓ బావారో నీ పాద పద్మం పోలకు కేదాను తోలు. బావారో నీ పాద పద్మం పోలకు కేదాను చేర్కాతోను. ఓ బావా, నీవు అన్న మాటలకు నాకు చాలా సంతోషం అవుతున్నది కదా.
అర్జునా, అదియా
ఆ
బావా ఏమంటుండు, నువ్వు గారడేశం వేసుకొని నన్ను సర్పరూపంగా తీసుకుపోయి ఆమె యొక్క allirani దగ్గర తీసుకుపోయావు, నాకు కోరిక నెరవేర్చింది, చాలా సంతోషమైంది బావా అని నీకు ప్రధేయపడుతుండు.
ఆమె అన్న నా కోరిక తీరింది అంటున్నాడా? అదియా ఏమో ఈ విజయాన్ని కవి జరగన కానీ తెలుపు ప్రేమ నిలుపు.
ఆ
ఏమో
ఏమో ఈ విజయాన్ని కవి జరగన కానీ తెలుపు ప్రేమ నిలుపు. ఓ అర్జున, ఆ తర్వాత మళ్ళా ఏమి జరిగింది నీకు?
ఓ బావా, ఏమి ఏం జరిగిందంటావా?
అవును కదా,
పాలు పెరుగును పోసి బావుగా నన్ను లాలించే రాణి పువ్వు పోని. ఆ పాలు పెరుగును పోసి బావుగా నన్ను లాలించే రాణి పువ్వు పోని. ఓ
ఏమి
ఆ యొక్క పాలు పెరుగు పంచదార పోసి ఆ బావుగా లాలించాలి కదా రాణి.
అది అదే తదుపరి ఏమాయ తసకుండగా తెలుపు విజయ పాండు తనయా.
అవును కదా.
తదుపరి ఏమాయ తసకుండగా తెలుపు విజయ
చాలా నిడుకొని చాలా నిండుకొని పడుకు నిండుకొని నిద్రాబోయే.
పాండు తనయా. ఓ అర్జున, ఆ తర్వాత మళ్ళా ఏమి జరిగిందో తెలుము కదా.
ఓ ఏమి ఏమైనాదంట? పక్కలో నిడుకొని పండుకొని ఇవన్నీ రాబాయే అన్నాదాయే.
ఆ పక్కలో నిడుకొని పండుకొని నిదురాబాయే అన్నదాయే.
పక్కలో
పోతావా?
ఉండు ఉండు.
ఓ అర్జున, ఈ చోట నుండాక ఇంటికి పోదాము రమ్మే మాట నమ్మే.
ఓ బావా, అది కాదు.
అయితే మంచిదే కానీ అన్నా విన్నా కన్నా మోసము
అయితే మంచిదే కాని అది నాకన్నా మోసంబో జరుగు నిజమో.
అయితే మంచిదే కానీ అది
ఓ అర్జున, సరే పక్కలో నిడుకొని పండుకొని నిద్రపోయింది అంటున్నావు కదా, అది మాత్రము మేలుకొని విన్నదామంటే మన ఇద్దరిని కూడా ఇక్కడ ఉండలేదు, మన మన ఊరికి మనం పోదాం పాము.
ఓ బావా, అవును కదా. ఆహా,
వెళ్ళిపోదామంటావా?
అవును కదా?
ఓ అలాగనే స్వామి.
ఓహో చెప్తాను.
అవును కదా
నీ మహిమ తెలియక ఎవరికి తరము కాదు, వశము కాదు.
ఇచ్చోట నుండాక నిందు
నీ మహిమ తెలియక ఎవరికి తరము కాదు, వశము కాదు. ఓ కృష్ణ, నీ యొక్క
అర్జున?
ఇలాంటి మహిమ చెయ్యాలంటే నీకొక్కనికే సాధ్యమవుతుంది, ఎవరికి సాధ్యం కాదు అనేది మీ బావమరిది అంటున్నాడు.
అర్జునుడు అంటున్నాడా? అదే ఈ చోట నుండాక ఇంటికి పోదాము రమ్మే మాట నమ్మే.
అవునుగా
ధరణి మలయాళ పురవాసుని సకడావయ్యా కృష్ణయ్యా.
ఓ అర్జున, నా యొక్క మాట నమ్మి ఇక్కడ ఉండకుండా మన మన ప్రముఖ పోదాం పమ్ము.
ఏమి ఆ
ధరణి మలయాళ
ధరణి మలయాళ పురవాసుని సగుడమయ్యా ధరణి శ్రీ మలయాళ పురవాసుని సగుడవయ్యా. ఓహో కృష్ణ, ఇంటికి పోదానంటే ఎట్లా పోతావు?
అర్జున,
సగం పని అయిపోయింది, ఇంకా సగం ఉన్నది.
ఇంకా సగం ఉందా?
అట్ట అట్ట ఎట్ట పోతావు?
ఇంకా సగం ఉందా?
అవును కదా.
అది కూడా
తోడుతో నేను మగువాను గూడిది కృష్ణ బావా. మాయా తోడుతలేను మాయా నా మాయా నా మాయా తోడుతలేను మగువాను గూడిది కృష్ణ బావా.
అది మాయ గర్భం అయితే మరి నిండుకుండేను కృష్ణారాయ.
సఖికి సఖికి మాయా గర్భం అయితే మది నిండు కూనేరు కృష్ణ బావా.
సరిగే మాయా గర్భం బయట మరి నిండు
ఓ కృష్ణ ఆ యొక్క పాము అవతారం మీద తీసుకుపోయి ఆమె దగ్గర పడుకున్నంత మాత్రాన మాయ గర్భమైనది.
అర్జున,
ఆ ఆ బాబు పుడతాడా అమ్మాయి పుడతాడా, ఎవరి పేరు పెట్టుకొని ఎవరి మీద ఉంటుంది అది ఒక్కటి చెప్పాలి కదా.
ఆ మాట నన్ను అడగకు, ఆ మంత్రిని అడుగు.
నీ కొడుకు పేరు లేని కొడుకు తర్వాత పుట్టిన
మంత్రికి వచ్చిందిగా బాధలు.
ఓ బాబా, పేరు లేని ఏ కొడుకు ప్రేమతో పుట్టిన కృష్ణ బావా.
ధరణి జలంలో తక్కువగా
ఆ ధరణిలో జన్మలంతా తక్కువ చేతూరు కృష్ణారాయ.
నన్ను కలిపి.
ఆ ఇంత అమ్మాయి మరువు చేసి ఇంటితో నన్ను కలిపి కృష్ణాదేవా.
ఆ చూసినావా, అక్కర తీరినాక తిరుగుంటది, అక్కర తీరినాక తిరుగుంటది. చూసినావా మంత్రివరా?
ఆ కళాకాదు గట్ల మళ్ళీ కాదునే సగుడా కృష్ణాబావా. మోర మల్లయ్య నేనేనా మల్లికార్జుడవయ్యా బావా కృష్ణ.
చల్లబడే చల్లబడే అన్ని పోలే చల్లబడే.
ఓ కృష్ణ, మాయ చేసి ఆ యొక్క మగవ దగ్గర కూడిపావు.
ఏమి?
ఆ యొక్క గర్భిణి అయ్యాది. పేరు లేని కొడుకు ప్రేమతో పుడితే ఎక్కడ పుట్టినా చెప్పాలి, ఎవరి పేరు చెప్పాలి?
ఓ అట్లా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.